దేశ రాజధాని ఢిల్లీలో వాన దంచికొట్టింది. రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ తప్పనిసరిగాని ప్రయాణాలు మానుకోవాలని సూచించింది. గాజీపూర్ కాల్వలో పడి తల్లి బిడ్డ మృతి చెందగా సబ్జీ మండిలో ఓ ఇల్లు కూలి పలువురు గాయపడ్డారు. రోడ్లపై పెద్ద మొత్తంలో వాననీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పది విమానాలను దారి మళ్లించారు. అటు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానాతో పాటు కర్ణాటకలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి.
ఢిల్లీలో భారీ వర్షాల కారణంగా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. గాజీపూర్లో కాల్వలో ఓ మహిళ, ఆమె మూడేళ్ల బాలుడు మృతి చెందారు. బుధవారం సాయంత్రం నుంచి కురుస్తున్న కుండపోత వర్షానికి అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. Connaught Place, Qutub Minar, Lutyens Delhi, Kashmere Gate, Karol Bagh, Pragati Maidan, I T O, AIIMS, Mansingh Road, Minto Road, Parliament, Nauroji Nagar సహా అనేక ప్రాంతాల్లో వాననీరు నిలిచిపోయింది. చాలా చోట్ల నడుములోతు వరకు వాననీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఫలితంగా ఢిల్లీ వాసులు అర్ధరాత్రైనా ఇళ్లకు చేరుకోలేకపోయారు. వరద తీవ్రత దృష్ట్యా ట్రాఫిక్ పోలీసులు చాలా మార్గాల్లో రాకపోకలను నిలిపేశారు. భారీ వర్షానికి సబ్జీ మండిలో ఓ ఇల్లు కూలింది. ఐదు అగ్నిమాపక శకటాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. శిథిలాల నుంచి ఒకరిని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. వరద తీవ్రత, వాతావరణ విభాగం హెచ్చరికలతో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. తప్పనిసరి అయితే తప్ప ప్రయాణాలు చేయవద్దని ప్రజలకు సూచించింది. ప్రతికూల పరిస్థితుల దృష్ట్యా ఢిల్లీ విమానాశ్రయంలో పలు విమానాలను ఇతర ప్రాంతాలకు మళ్లించారు. ముగ్గురు సివిల్స్ విద్యార్థుల మృతికి నిరసనగా ఓల్డ్ రాజేందర్ నగర్లో విద్యార్థులు అర్ధరాత్రి వర్షంలోనూ ఆందోళన కొనసాగించారు. మోకాళ్లలోతు నీటిలో నిలుచుని లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాకు వ్యతిరేకంగా ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. హరిద్వార్లో ఓ ఇల్లు కూలి ముగ్గురు బలికాగా ఆరుగురు గాయపడ్డారు. తెహ్రీ జిల్లాలో వరద పోటెత్తడంతో ఒక కుటుంబం గల్లంతైంది. సుఖీ నదిలో కన్వారియాల రేషన్ లోడు ఉన్న ట్రక్కు కొట్టుకుపోయింది. హర్యానాలో చాలా ప్రాంతాల్లో రోడ్లు చెరువులను తలపించాయి. వాహనదారులు వరదలో ఇళ్లకు వెళ్లటానికి తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. కర్ణాటకలోని ఉడిపి, దక్షిణ కన్నడ జిల్లాల్లో భారీ వర్ష సూచన నేపథ్యంలో విద్యా సంస్థలకు ఇవాళ సెలవు ప్రకటించారు. సముద్ర, నదీ తీరాలు, కొండ ప్రాంతాలకు వెళ్లొద్దని సమీప ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.